హాయ్ హలో నమస్తే, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో అయితే మేమైతే గోరింటాకు పెట్టేసుకుంటున్నాము. మీరందరూ కూడా ఎంతమంది గోరింటాకు పెట్టుకున్నాడు చెప్పేసేయండి. ఆషాఢ మాసంలో గోరింటాకు చాలామంది పెట్టుకుంటాం కదా, సో మీరు కూడా పెట్టుకున్నారా? పెట్టుకుంటే కమెంట్ చేయండి. ఓకే, సో మేమైతే పెట్టేసుకున్నాం అనమాట. మొన్న తొలక దశ రోజు అయితే మేము గోరింటాకు అయితే పెట్టుకున్నాము. సో ఇంట్లోనే ఉంటాం కదా, ఇంకా ఆ రోజు పెట్టేసుకున్నాం అనమాట. చాలా అంటే చాలా బాగా పండుతుందండి ఈ ఆకు అయితే. ఏం కూడా వేయక్కర్లేదు, జస్ట్ ఆకు ఒక్కటే పెట్టుకుంటే సరిపోద్ది అనమాట. నిమ్మకాయ కూడా పిండక్కర్లేదు, ఏం వేయక్కర్లేదు, చాలా బాగా పండుతుంది ఆకు. సో నేనైతే ఫస్ట్ మా చెల్లికి పెట్టాను, అండ్ మా అమ్మకి అరచేతికి పెట్టాను, అండ్ మా ఆయనకి పెట్టాను. తర్వాత నేనైతే పెట్టేసుకున్నాను అనమాట. సో చూసారు కదా, ఇట్లాగా ఒక చేయికి పెట్టుకున్నాను నేను. ఒక చేయి ఆటోమేటిక్గా పండిపోద్ది కాబట్టి నాకు. సో ఇదంతా పెట్టేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకున్నాము. తర్వాత హాఫ్ అన్ తర్వాత కడిగితే చూసారా మా చెల్లికి ఎంత మంచిగా పండిందో. ఇంకా ఎక్కువసేపు పెట్టుకుంటే ఇంకా చాలా బాగా పండుతుందండి. కాకపోతే ఎక్కువసేపు టైం లేదనమాట, ఇంకా వర్క్స్ ఉంటాయి కదా, ఇంకా అంతసేపే కుదిరింది మనకి. ఇదైతే నా చెయ్యి ఎలా ఉంది, పండిందా మంచిగా చెప్పండి. సో వీడియో నచ్చితే కనుక లైక్ చేసేయండి. Thank you so much for watching. Bye.